నా పేరు శ్రీకాంత్. నేను నిజామాబాద్ జిల్లా మిర్జాపూర్ నుంచి మాట్లాడుతున్నాను. నాకు నరాల బలహీనత చాలా ఉంది. అసలు నేను పది కేజీలు కూడా పైకి లేపలేకపోతున్నాను. దీనికి ఏదైనా ట్రీట్మెంట్ ఉంటే చెప్పగలుగుతారా డాక్టర్ గారు?
నమస్కారం శ్రీకాంత్ గారు. నరాల బలానికి ఉపయోగపడే కొన్ని మంచి ఆహారాలు మీకు తెలియచేద్దాం. తప్పనిసరిగా మీరు నరాల బలాన్ని పెంచుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. మీకు గనక అందుబాటులో ఉంటే ఫస్ట్ తవుడు తెప్పించుకోండి. రైస్ మిల్లు ఎక్కడున్నా సరే తవుడు తెప్పించుకుంటే మంచిది. తవుడులో అన్ని బి కాంప్లెక్స్ విటమిన్లు పుష్కలంగా ఉంటాయి.
ఓకే,
ఎందుకంటే బియ్యంలో కానీ ధాన్యాల్లో కానీ ఈ పోషకాలన్నీ పై లేయర్లు ఎక్కువ ఉంటాయి. సపరేట్గా పై లేయర్ని చెక్కితేనే మనకు తెల్లటి బియ్యం వస్తున్నాయి. అందుకని పై లేయర్ తవుడు మార్కెట్లో రైస్ మిల్లుల దగ్గరికి వెళ్తే స్వయంగా ఇస్తారు. అలాంటి తవుడు ఒట్టిగా తినగలిగితే తినేసేయండి. లేదు అంటే మినుములు వేపించి ఆ వేపిన మినుములు పొడి చేసేసి ఆ పొడి ఈ తవుడు ద్వారాగా వేపించి కొంచెం ఉండ చేసుకుని ఖర్జూరం పొడితోనూ కాస్త ఇంత ఒక స్పూను నెయ్యేసి ఉండ చేసుకుని ఆ మినప సున్నుండ అనుకుని తినండి. అంచేత ఈ రూపాల్లో తవుడు వాడుకుంటే చాలా బలం వస్తుంది. ముఖ్యంగా ఈ నర్వస్ సిస్టమ్ అంతా వీక్ అయ్యేది బి కాంప్లెక్స్ లోపాల వల్లే. బి కాంప్లెక్స్ లోపం మనకు ఎందుకు వచ్చిందంటే అన్ని తెల్లటి అన్నాలు, తెల్లటి రవ్వలు, తెల్లటి పిండ్లు, మైదా, బొంబాయి రవ్వ, ఉప్పుడు రవ్వ ఇలాంటి వాడటం వల్ల లోపాలు ఎక్కువ వచ్చి ఇట్లా నీరసం వస్తుంది. అందుకని నరాల బలానికి ఇది బాగా ఉపయోగించుకోండి. భోజనానంతరం కాస్త తెల్ల నువ్వులు వేపించిన తో ఖర్జూరంతో చేసుకున్న ఉండ ఒకటి రెగ్యులర్గా ఒక ఉండ తినండి. పోషకాలు బాగా వస్తే బలం బాగా వస్తుంది. ఇటు రెండు రకాలుగా అందితే చాలా బాగుంటుంది. మీకు సింపుల్గా మంచి టేస్టీ ఫుడ్ తిని నరాల బలం మీరు పొందేయచ్చు అనమాట.
విన్నారు కదండి శ్రీకాంత్ గారి సమస్యకి డాక్టర్ గారు చెప్పిన పరిష్కారం ఏంటో. మరి నరాల బలహీనతతో బాధపడే వాళ్ళందరికీ కూడా డాక్టర్ గారు చెప్పిన ఈ సలహాలు సూచనలు ఎంతగానో ఉపయోగపడతాయి కాబట్టి వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి.